పద్మశాలి సమాజం పట్ల మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి వైఖరిని వ్యతిరేకిస్తూ హైదరాబాద్లో ఆందోళన చేశారు. తెలంగాణ పద్మశాలి సంఘం అఖిల భారత చేనేతల సమాఖ్య ఆధ్వర్యంలో ట్యాంక్ బండ్ దగ్గర ఉన్న కొండా లక్ష్మణ్ బాపూజీ విగ్రహం వద్ద ధర్నా నిర్వహించారు. పద్మశాలి కులానికి చెందిన నల్గొండ డీసీసీ అధ్యక్షుడు పున్నా కైలాష్ నేతను వ్యక్తిగత కారణాలతో పదవి నుంచి తొలగించాలని ఆరోపించారు. ఇక మంత్రి కోమటిరెడ్డి, సీఎం రేవంత్ రెడ్డి, టీపీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్లకు ఫిర్యాదు చేయడం పట్ల పద్మశాలి సంఘం అధ్యక్షుడు వల్లకాటి రాజ్ కుమార్, సమాఖ్య అధ్యక్షుడు బసపతిని రాజేశం తీవ్రంగా ఖండించారు. పున్నా కైలాష్ నేతకు అవకాశం వస్తే ఇలాంటి కుట్రలు చేయడంపై ఏంటని ఆగ్రహం వ్యక్తం చేశారు.
కోమటిరెడ్డి వెంకటరెడ్డి మంత్రివర్గం నుంచి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి మంత్రివర్గం నుంచి మా యొక్క ఓట్లతోటి మీరు సీట్లు సంపాదించి మీరు చేసే పని ఏంది? మొదటి నుంచి కూడా మిమ్మల్ని ఎట్లా కొయ్యాలో కూడా మాకు తెలుసు. అంటే మీ యొక్క అహంకారాన్ని ఎట్లా కొయ్యాలి అని చెప్తున్నా నేను. ఎవరి వర్గంతో, ఎవరి యొక్క ఆదరణతోటి మీరు ఈ పదవులు ఎలుగు ఎలగబెడుతున్నారు. మా యొక్క కష్టాన్ని మొత్తం కూడా దోచుకొని, పద్మశాలీలే కాదు యావత్ బీసీల కష్టాన్ని మొత్తం దోచుకొని నల్లగొండ జిల్లా రెడ్డిల అడ్డలాగా మారి, ఇటు ఒకరు కోమ వెంకటరెడ్డి, ఇటు ఉత్తమ్ కుమార్ రెడ్డి, అటు జానారెడ్డి, అదే రకంగా వేరే పార్టీలలో ఉన్నటువంటి రెడ్డి వర్గాలు మొత్తానికి కూడా అయింది. ఈ దెబ్బతోటి నేను ఒకటే చెప్తున్నాను స్పష్టంగా, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు బేషరతుగా వారు క్షమాపణ చెప్పాలి.
డబ్బున్న దురహంకార దురహంకారానికి కొంతమంది వ్యక్తులు, అందులో కోమటిరెడ్డి వెంకటరెడ్డి లాంటి వ్యక్తి తనకు అడ్డొస్తున్నాడనే నెపంతో గత ఎప్పుడో జరిగిన ఒక రెండు వేల పద్నాలుగులో జరిగిన సన్నివేశాన్ని ముఖ్యమంత్రి వివరిస్తూ అతన్ని డీసీసీ అధ్యక్ష పదవి నుంచి తొలగించాలని ఏవో నేరాలు చెప్తూ ఆ మంత్రి నేరాలు చెప్తూ అతన్ని ఆ పదవి నుంచి ఊడబెరికి సామ్రాజ్యాన్ని తానే ఏర్పరచుకోవాలని ఏదో కంకణం కట్టుకున్నట్టు కనిపిస్తున్నది. అలా కాదు, ఈసారి మునుగోడు బిడ్డ.